Welcome to CLUETODAY news. Wanaparthy జిల్లా అమరచింత మండలం మస్తీపూర్ హైస్కూల్ ప్రారంభోత్సవంలో ఎంపీ DK అరుణ కోటి రూపాయలు 10 లక్షలతో నూతనంగా నిర్మించిన ఉన్నత పాఠశాల భవనాన్ని ప్రారంభించిన ఎంపీ DK అరుణ, ఎమ్మెల్యేలు వాకిటి శ్రీహరి, ఎమ్మెల్యే పర్ణికారెడ్డి కార్యక్రమంలో పాల్గొన్న planning commission chairman Chinnareddy, police housing corporation chairman Gurunath Reddy అధికారులు చదువును మించిన ఆస్తి ఏదీ లేదన్నారు. మహబూబ్ నగర్ ఎంపీ DK అరుణ చదువును మించిన ఆస్తి ఏదీ లేదన్నారు. మహబూబ్ నగర్ ఎంపీ DK అరుణ ఆదివారం వనపర్తి జిల్లా అమరచింత మండలం మస్తీపూర్లో కోటి 10 లక్షలతో నిర్మించిన ఉన్నత పాఠశాల నూతన భవనాన్ని ఎమ్మెల్యేలు Vakati Srihari, Parnika Reddy, planning commission vice chairman Chinnareddy, police house corporation chairman Gurunath రెడ్డితో కలిసి లాంఛనంగా ప్రారంభించారు.
ఈరోజు మస్తీపురం గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాల ప్రారంభోత్సవానికి రావడం జరిగింది.
Thank you అమ్మా.
మరి జిల్లా పరిషత్ పాఠశాలకు 1,10,00,000 రూపాయలతో భవనం నిర్మాణమైంది.
పాఠశాల పూర్వ విద్యార్థి చక్కని గీతాలాపింపుతో ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి వన్నె తీసుకురావడం జరిగింది.
దాంట్లో 72 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఈ యొక్క స్కూల్ బిల్డింగ్కి ఇవ్వడం జరిగింది.
తర్వాత ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి
దాంట్లో మరి ఈరోజు కొంత సిఎస్ఆర్ ద్వారా ఈ స్కూల్కి మిగతా మౌలిక వసతులకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామవాసి అయినటువంటి రమేష్ రెడ్డి గారు, ఐపీఎస్ ఆఫీసర్, ఈ గ్రామవాసి, వారు దీని విషయంలో కొంచెం ఇనిషియేషన్ తీసుకొని సిఎస్ఆర్ నిధులు, కొంత రాజ్యసభ సభ్యుల నిధులు, వాటన్నిటి ద్వారా కూడా ఈ స్కూల్ భవనాన్ని కంప్లీట్ షేప్లో పూర్తి చేయించారు.
అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా గురునాథ్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్ర పోలీస్ గృహ నిర్మాణ సంస్థ చైర్మన్ గారు గౌరవ గురునాథ్ రెడ్డి గారు ఈ యొక్క పాఠశాలను ఉద్దేశించి అలాగే విద్యార్థులను ఉద్దేశించి కొన్ని అమూల్యమైనటువంటి మాటలు కూర్చొని ఇవ్వాల్సిందిగా వారిని.
ఇవాళ దీన్ని ప్రారంభోత్సవానికి మరి పాల్గొనడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మంచి స్కూల్ బిల్డింగ్ పూర్తయింది. ఇంకా గ్రౌండ్ ఇదంతా కూడా వర్షం పడడం చిత్త చిత్తుగా ఉంది. సో దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ద్వారా పిఎం శ్రీ కింద కూడా, పిఎం శ్రీ కింద పెద్ద ఎత్తున తెలంగాణ
మస్తీపూర్ గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం.
రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు శాంక్షన్ అయినాయి. ప్రతి స్కూల్లో భవనాలకు, కస్తూర్బా భవనాలకు, మోడల్ స్కూల్ భవనాలకు, అదేవిధంగా హై స్కూల్ భవనాలకు, సైన్స్ ల్యాబ్స్కి ఇట్లా పెద్ద ఎత్తున పిఎంశ్రీ నుంచి కూడా పెద్ద ఎత్తున నిధులు శాంక్షన్, వందల కోట్ల రూపాయల నిధులు తెలంగాణ రాష్ట్రానికి నిధులైనవి శాంక్షన్ అయినాయి.
మస్తీపూరే కాదు, పక్క గ్రామాలు కూడా చాలామంది వచ్చింటారు. నాకు చెప్పలేదు కానీ బాగా విద్య లేని వాడు ఎంత మంచి మా పెద్దలు అన్నారు.
అదే మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కూడా వందల కోట్ల పైన నిధులు, తెలంగాణ రాష్ట్రానికి ఏమో వేల కోట్లు, వందల కోట్ల రూపాయల నిధులు ఈ యొక్క పిఎంశ్రీ యొక్క పథకం ద్వారా స్కూళ్ళకు శాంక్షన్ ఇచ్చి బిల్డింగ్లు ఈరోజు కొన్ని ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని ఈరోజు ప్రారంభ దశలో ఉన్నాయి, కొన్ని పూర్తయినాయి.
కానీ ఈ గ్రామం నుంచి ఇటువంటి స్కూల్ కట్టించే దాతలు లేక కొన్ని గ్రామాలు చాలా భారతదేశంలో చాలా గ్రామాలు ఉన్నాయి, కానీ విద్య లేక
ఈరోజు విద్యకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద పిల్లలందరూ కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి విద్యను అందించాలని, వారికి అందరికీ ఉన్నతమైనటువంటి విద్య లభించాలని, అన్ని మౌలిక సదుపాయాలతో పిల్లలు చదువుకునేటటువంటి లక్ష్యంతో విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చి దానికి నిధులు కూడా పెద్ద ఎత్తున కేటాయిస్తూ ఉన్నారు.
విద్య లేని పశువులు నేను ఒకటి. కార్పొరేషన్ సరిపోయే విద్య నేను నాకు రాలేదు. నేను కూడా పశువునే కదా. కనుక మీరందరూ తల్లిదండ్రులు గుర్తించాలి. విద్య అనేది ఎంత మంచి పనికి వస్తుందంటే మీరే చూడండి, ఉదాహరణకు మీ గ్రామంలోనే రమేష్ రెడ్డి గారు ఉన్నారు.
మరి అదేవిధంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ పట్ల కూడా ఈరోజు అంటే 10th అయిపోయిన పిల్లలు, ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలు, చదువులు మధ్యలో మానేసిన పిల్లలు గతంలో అటువంటి వారు ఎలా స్కిల్ డెవలప్మెంట్ లేక ఇక్కడ ఎలాంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక ఉన్నటువంటి పిల్లలకు కూడా పెద్ద ఎత్తున స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈరోజు ట్రైనింగ్స్ ఇప్పించి వాళ్ళకు ఉపాధి ఉద్యోగాల అవకాశాలు కాకుండా వాళ్ళకి స్వతహాగా చిన్న చిన్న
విద్య కొరకు ఎంత కష్టపడ్డాడు, బిల్డింగ్కి ఎంత డొనేట్ చేశాడు, ఏం సేవ చేశాడు, ఏం త్యాగం చేసినాడు మీకు చెప్పారు అరుణమ్మ గారు. మీరు గ్రామస్తులు ఉన్నారు. విద్య కొరకు ఎప్పుడే కానీ స్కూల్కి ఏ అవసరం ఉన్నా మీ సహకారం చాలా అవసరం. ప్రతి ఒక్కరు సహకరించాలి విద్య గురించి అని మీతో మనం చేస్తాం. మీ పిల్లలు కూడా బాగా చదివించుకోండి, భవిష్యత్తు బాగా చేసుకుని విద్య నుంచి దశనే మారిపోతుంది.
అని గుర్తుంచుకోండి.
అంటే చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకోవడానికి, స్మాల్ యూనిట్స్ అంటే విలేజ్ కాటేజ్ ఇండస్ట్రీస్ లాగా పెట్టుకోవడానికి కూడా ఈరోజు ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉన్నారు ఎంఎస్ఎంఈ ద్వారా.
ఉదాహరణకు రమేష్ రెడ్డి గారు ఈ గ్రామంకి వచ్చి పెద్ద బిల్డింగ్ కట్టాడంటే మామూలు మాట కాదు.
సో పెద్ద ఎత్తున దీని ద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారాన్ని ప్రతి ఒక్కరు అందిపుచ్చుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.
నేను విద్య ఎంత సహకరిస్తుంది కాబట్టి మీ అందరితో కోరుతున్నా, తప్పకుండా మేము ఈ పిల్లల్ని బడికి పంపించి తప్పకుండా విద్య నేర్పాలని మీ అందరితో రెండు చేతులు ఊపుతున్నా.
Thank you.